Hi friends, welcome back to our channel. ఈరోజైతే మనము హెల్దీగా ఒక బ్రేక్ఫాస్ట్ చేయబోతున్నాము. చాలా ఈజీగా మార్నింగ్ మార్నింగే అడవుడి లేకుండా, చట్నీలు ఏమీ అవసరం లేకుండా ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనము దానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా. ముందుగా మనము ఇడ్లీ రుబ్బు తీసుకోవాలి. ఇలా మరీ పల్చగా కాకుండా చిక్కగా కాకుండా ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ మీద దోశల పెనం పెట్టుకుంటూ కొంచెం హీటెక్కిన తర్వాత ఒక గరిటెడు పిండి తీసుకొని ఇలా స్ప్రెడ్ చేయాలండి. మరీ దలసరిగా కాకుండా అలానే పల్చగా కాకుండా మీడియంలో మనము ఇలా స్ప్రెడ్ చేసుకుంటే చక్కగా కాలుతుందండి. బయట లోన చక్కగా కాలి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా స్టవ్ని మట్టుకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మరి మంట ఎక్కువ పెడితే లోన పచ్చిగా ఉండిపోయి బయట కాలిపోతుంది. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అలానే సన్నగా తరిగిన క్యారెట్ తురుము, మీ దగ్గర ఉన్నట్లయితే క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి. ఇలా వెజిటేబుల్ అన్నీ వేసి ఊతప్పం కనుక చేసామంటే చాలా ఇష్టపడుతూ తింటారు అందరూ కూడా, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అంత బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం జీలకర్ర అలానే కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని మనము చక్కగా ఎర్రగా కాలేంత వరకు కాల్చుకోవాలి ఈ ఊతప్పము. చుట్టూరా కూడా కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. చక్కగా మనకి చట్నీలు ఏమీ అవసరం ఉండవు. సాయంత్రం పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి అలా చేసి పెడితే చాలా ఇష్టపడుతూ తింటారండి. అలానే వాళ్ళకి ఏంటంటే పిజ్జా లాగా కనిపిస్తుంది కాబట్టి చక్కగా తినేస్తారండి ఎంజాయ్ చేస్తూ. మరి మనము ఇడ్లీ పెట్టిన తర్వాత అలాగే ఉండిపోతుంది రుబ్బు. అలాంటప్పుడు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు రెండో వైపు ఇలా టర్న్ చేసుకోవాలండి. చూసారు కదా, చక్కగా ఎర్రగా ఎంత బాగా కాలిందో. మొత్తం రెండు వైపులా కూడా చక్కగా కాలనివ్వాలి. పెద్ద పెద్ద మంటలు పెట్టేస్తే పై పైన కాలుతూ లోన పచ్చిగానే ఉండిపోతుంది. అలా కాకుండా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చాలండి. రెడీ అయితే అయిపోయిందండి. చూసారు కదా, చక్కగా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను, ఎంత బాగుందో. ఇప్పుడు రెండో ఊతప్పం కూడా అలానే వేసుకోవాలండి. చాలా ఈజీగా మార్నింగ్ మనకి ఏ పని కూడా లేకుండా ఇలా వేసుకుంటూ వేడివేడిగా తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరైతే తప్పనిసరిగా ట్రై చేయండి.
ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి నా ఛానల్ షేర్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి హెల్తీగా ఉండండి. అలానే healthy recipes తినండి. ఇలా చేసుకుంటూ చాలా బాగుంటుందండి, తప్పనిసరిగా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలానే మొత్తం మనము కాల్చుకుంటే మార్నింగ్ మార్నింగ్ ఈజీగా అయిపోతుందండి తినడానికి చక్కగా. అలానే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. పిల్లలకైతే మంచిది కదండి. ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేసి కనుక పెట్టామంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఓకేనా friends, thank you for watching. Bye bye.